Hello friends, welcome and welcome back to my YouTube channel Keerthis Vlogs. ఇవాల్టి వీడియోలో బంగాళదుంపతో ఇగురు కర్రీని ఎలా తయారు చేయాలో షేర్ చేస్తున్నాను. ఈ కర్రీ పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. అందరూ మెచ్చే ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బంగాళదుంపల్ని బాగా కడిగి 2 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ బంగాళదుంపల్ని యూజ్ చేశాను. ఇప్పుడు ఉడికించుకున్న ఈ బంగాళదుంపల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక తిరగమాత కోసం పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. తిరగమాత కొద్దిగా వేగాక ఇందులో ఎండుమిరపకాయలు, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తిరగమాతను ఒకసారి కలిపి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ కర్రీలో ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. నేను ఈ కర్రీ కోసం 3 మీడియం సైజ్ ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేదాకా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయ్యి ట్రాన్స్పరెంట్ అయ్యాక కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూజ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కడాయిలోకి వేసుకొని తిరగమాతలో మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బంగాళదుంపల్ని 2 to 3 minutes అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచితే అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ బంగాళదుంపని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు, అలాగే 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ వేశాక మొత్తం ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసుకుంటే అదిరిపోయే బంగాళదుంప ఇగురు కర్రీ రెడీ.
ఈ బంగాళాదుంప కర్రీ వేడివేడి అన్నంలోకే కాదండి, పూరి, చపాతీ, దోశ వాటిల్లోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ Keerthis Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.